Ceiling పడిపోయింది, లీక్ పడుతుంది.
My God, నేను చూడలేదు, చూడండి.
మీరు అక్కడ ఉండండి, అక్కడే ఉండండి, అక్కడ ఉండండి, రావద్దు. ఒక నిమిషం అందరూ అక్కడ
Shocking.
మీరు కొంచెం పక్క వచ్చండి.
Like you said, it hurt somebody.
ఏ ఈజీగా కదా, కూర్చున్న వాళ్ళ మీద పడద్దు అది.
కాస్ట్ ఇనిషియల్ అనుకుంది ఎంత, ఎంత ఓవర్ రన్ అయ్యారు మీరు?
సార్ ఫేజ్ వన్లో వన్ ఫిఫ్టీ నైన్ క్రోర్స్ యాక్చువల్గా మనకు శాంక్షన్ చేశారు సార్. ఫేజ్ వన్లో ఓన్లీ మనం గ్రౌండ్ లెవెలింగ్, ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ ఉన్నాయి సార్, హరిత బిల్డింగ్స్, అవి dismantling, ground levelling, slope protection మొత్తం కలిపి one fifty nine point three one crores sir.
Okay,
Next second ఫేజ్లో ninety four point four nine crores sanction చేశారు సార్. అది three blocks sir, Vizianagaram, Vengi and Gajapati బ్లాక్స్కి only for structures sir. మళ్ళీ ఫేజ్ త్రీలో one one two point seven six crores sanction చేశారు సార్. ఫేజ్ వన్ టూ త్రీ కింద చేశారు సార్. ఫేజ్ త్రీ అంతా కూడా architecture sir.
total project cost estimated ఎంత, కంప్లీటెడ్ అయ్యే వరకు ఎంత అయింది
యాక్చువల్గా ninety two point seven two crores sir యాక్చువల్గా.
అది that's the point.
దాని నుంచి అవును సార్, యాక్చువల్గా ఫేజ్ వన్ టూ కింద నైంటీ టూ క్రోర్స్ ఒకటి, సెవెంటీ టూ క్రోర్స్ ఒకటి ఇచ్చారు సార్.
నాలుగు వందల ముప్పై నాలుగుకి వెళ్ళింది.
దాని నుంచి ఫోర్ ఫిఫ్టీ వన్కి వచ్చింది sir.
Ninety two included land levelling and all that, అన్ని కలిపి
అంతా సార్, అంతా సార్, అంతా సార్.
ఇంటీరియర్ కూడా కలిపి.
అన్ని కలిపి
ఇంటీరియర్స్ సార్,
ఇది ఇంటీరియర్కి ఎక్స్క్లూజివ్గా ముప్పై రెండు కోట్లు అయింది.
అవును sir.
So three ninety seven plus thirty two four hundred.
Thirty total four fifty four thirty four
అంటే సార్ ఫర్నిచర్కి separate G O sir, interiors furnishings కూడా సెపరేట్ జీవో సార్.
ఇప్పుడు ఈ మిగతా ఫెసిలిటీస్ పవర్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, అవన్నీ ఏంటి, శానిటేషన్ కానివ్వండి, ఎట్లా దాన్ని బిల్డప్ చేశారు ఇక్కడ? మీకు మీకు ట్రాన్స్కో డైరెక్ట్గా తీసుకొచ్చి సబ్స్టేషన్స్ పెట్టేశారా?
సబ్స్టేషన్ అది సెపరేట్ జీవో ఉంది సార్, థర్టీన్ క్రోర్స్కి సెపరేట్ జీవో.
దీని దీంతో సంబంధం లేదు అది.
లేదు sir, thirteen point five crores sir, thirteen point five crores sir.
అది పదమూడు కోట్లు ఎంతండి? Thirteen point five.
Sir
Okay, ఇది వాటర్
వాటర్ అనేది జీవీఎంసీ నుంచి వాటర్ సప్లై సెపరేట్ జీవో ఉంది సార్. దానికి మళ్ళీ అది
ఎంత? సపరేట్ పైప్ లైనా? One crore. Ninety two point seven two క్రోర్స్తో initial sanction చేసి ముందుకెళ్ళాల్సిన ప్రాజెక్టు చివరికి నాలుగు నాలుగు వందల యాభై మూడు కోట్లకు తీసుకెళ్లారు sir. Total land area here sixty nine acres sir, of which they have used nine point eight eight acres sir.
nine nine.
ఇంకా ఎనభై తొమ్మిది కోట్లు జీవో ఉంది.
అది వేరు. కాస్ట్ ఓవర్ రన్ ఎంత ఎక్కువైపోయింది. అవును సార్.
ఇది ఎవరు ఎవరు కన్స్ట్రక్ట్ చేశారండి ఇది?
D E C infrastructure, D E C infrastructure, D E C
D E C అంటే అదేమి టెండర్లో ఫైనల్ చేశారా ఆ ఏజెన్సీని? ఓకే.
ఇది నాలుగు వందల యాభై కోట్లు పెట్టాం. కనీసం చిన్నగా ఆలోచించొద్దు. నాలుగు వందల యాభై మూడు కోట్లు కనీసం మనం బ్యాంకు రుణం మనం చేద్దాం అనుకున్నా కూడా అంత చిన్నగా ఆలోచించొద్దు. ఇంత ఒక ప్రైవేట్ వ్యక్తి ఎలా దీని మీద నాలుగు వందల యాభై మూడు కోట్లు ఒక ప్రైవేట్ వ్యక్తి పెట్టుబడి పెడితే దాని మీద ఎంత ఆదాయం తీస్తాడో అలాంటి ఆదాయ మార్గాన్ని ఎతికారు. అది నా ఫస్ట్ థాట్. దానితోడు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీగానే ఉన్నది. We should remain as టూరిజంకి ఆదాయం కావాలి. టూరిజం పెరగాలి. టూరిజం దగ్గర ఇప్పుడు మనోహర్ గారిని క్లీన్ చేయించండి అంటే నా దగ్గర ఫండ్స్ లేవన్నారు. అంటే మనోహర్ గారు చెప్పిందంటే మీకు ఏం లేదు, ముందు కాల్ ఫర్ కాంట్రాక్ట్, ఫస్ట్ దీన్ని ప్రైమరీ క్లీన్ చేయించాలి. ఫస్ట్ క్లీన్ చేయించడంతో పాటు మనం కూర్చోబెట్టి దీన్ని
ఇన్కమ్ జనరేటింగ్
ఇన్కమ్ జనరేటింగ్గా కావాలి. ఇన్కమ్ జనరేటింగ్ సింపుల్ ఏంటంటే ఇది డెస్టినేషన్ వెడ్డింగ్ లేదంటే ఈ మైస్ ఈవెంట్స్కి సిటీ it self is అందరు రావడానికి ఉంది కాబట్టి ఈ మన మీటింగ్స్ను ఈ మీటింగ్స్ మైస్ అంటే meetings, incentives, conferences and exhibition.
conferences exhibitions
ఇది వైజాగ్ అలాంటి సిటీ కాబట్టి దీన్ని ఒక మోడల్గా చేద్దాం ఈ కాంప్లెక్స్ని. This should be our proposal. So మీరు దీన్ని how to take it forward మీరు ఒకసారి ఒక రెజల్యూషన్లో మీరు చెప్తే.
జనసేన లెజిస్లేచర్ విభాగం నుంచి మన అధ్యక్షులు వారు చెప్పిన సూచనలు, అట్ the same time గతంలో మనం చేసిన పోరాటం, అనేక సందర్భాల్లో కేసులు కూడా స్థానికంగా మన నాయకులపైన, కార్యకర్తలపైన, చివరికి ప్రెసిడెంట్ గారు కూడా ఒక రోజు వచ్చి సరదాగా టీ తాగుదాం, అసలు ఏం జరుగుతుందో ఇక్కడ చూద్దాం అనే దానికి బయలుదేరినా కూడా హోటల్ నుంచి అడ్డుకుని రానికుండా వేల మంది పోలీసులతో ఆ రోజు ఇబ్బంది పెట్టారు. సో ఈరోజు మనందరం కూడా ప్రభుత్వంలో ఉండి ఆయన సారథ్యంలో ఈ విధంగా కూర్చుని మనం ఇదే రిషికొండలో మనం మాట్లాడుకోగలుగుతున్నాం. అయితే మనం ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయాలి, ఇది మన బాధ్యత, స్టేట్ యాసెట్ ఇది. అందులో టూరిజం శాఖలో టూరిజం డెవలప్మెంట్ కోసం ఏర్పాటు చేసిన ఈ ఈ వ్యవస్థని తప్పకుండా మనం అందరం కూడా కలిసికట్టుగా దీన్ని ముందుకు తీసుకెళ్దాం. రాబోయే క్యాబినెట్ సమావేశంలో దుర్గేష్ గారు మీరు కూడా ముఖ్యమంత్రి గారితో దృష్టికి తీసుకెళ్ళి నోట్ ప్రవేశపెడితే ఇమీడియట్గా ఏదో ఒక నిర్ణయం తీసుకుని, ముందుగా అసలు నా అభిప్రాయం అయితే ఫస్ట్ హౌస్ కీపింగ్ మీరు చేయించాలి, ఎందుకంటే బాగా చెడిపోయింది. ప్రెసిడెంట్ గారు కూడా రెండు మూడు చూపించారు ఎక్కడైతే కూలిపోయినాయో అది హ్యూమన్ లైఫ్ కూడా ప్రమాదం అయింది దాని ద్వారా. సో ఆ రిపేర్స్ అవన్నీ ఇమీడియట్గా టేకప్ చేసి క్వాలిటీ అష్యూరెన్స్, సేఫ్టీ ఆడిట్ ఇవన్నీ చేయాలి. చాలా చక్కటి పాయింట్ అన్నారు ప్రెసిడెంట్ గారు. డిసెంబర్ టైం కల్లా టూరిజం ఎక్కువ పెరుగుతుంది, ఇంటర్నేషనల్ టూరిజం కూడా పెరుగుతుంది.
పెరుగుతున్నాను.
సో ఆ టైంకి మనం సిద్ధం చేసుకుంటే ఇది ఒక డెస్టినేషన్ ప్లేస్గా మనం ఈ మైస్ ఈవెంట్స్కి, వెడ్డింగ్స్కి, వీటికి జాగ్రత్తగా ప్లాన్ చేయొచ్చు. మనందరం ఈ రోజున మనం దీని గురించి మనం విజిట్ చేసిన సందర్భంలో ఒక తీర్మానంతో ఇంకా మెరుగైన వసతులు కల్పించి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు ఏదైతే చేస్తున్నారో వైజాగ్ని ఒక అద్భుతమైన డెస్టినేషన్గా మార్చగలిగే అవకాశం దీని ద్వారా కూడా మనం తీసుకెళ్ళొచ్చు. So we'll all make a resolution to take this forward. We'll request the tourism minister to move the proposal in the government and immediately take the necessary steps under the guidance of our Deputy Chief Minister garu and C M garu.